స్థానిక రైల్వే కాలనీలో ఉన్న మాతృశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించారు విద్యార్థులు. స్థానిక రైల్వే కాలనీలో ఉన్న మాతృశ్రీ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో నేడు వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన 100% ఫలితాలు సాధించిన ఎం రెడ్డి సాయి నాయుడు 600 మార్కులకు గాను 588 మార్కులు సాధించాడు. అదేవిధంగా 500 మార్కుల పైన 590 మధ్య 38 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ఈ ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు కరస్పాండెంట్ కె సుధాకర్ నాయుడు తెలిపారు.
10వ తరగతి ఫలితాల్లో మన మాతృశ్రీ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రభంజనం సృష్టించారు. గత 10 సంవత్సరాలుగా మన ఫలితాలు సంవత్సరం సంవత్సరానికి పెరుగుదల కనపడుతున్నవి. మన దగ్గర చదువుకున్న విద్యార్థులు, ఇక్కడ నుంచి పోయినటువంటి పూర్వ విద్యార్థులు కూడా అనేక మంది మెడికల్ సీట్లు కానీ, ఐఐటి సీట్లు కానీ, ఎన్ఐటి సీట్లు కానీ, ట్రిపుల్ IT సీట్లు కానీ ప్రతి సంవత్సరము కొంతమందికి వస్తున్నాయి. ఇది మన విద్యా ప్రమాణాలకు ప్రత్యేకమైన నిదర్శనం. ఇది అతి తక్కువ ఫీజుల్లో కార్పొరేట్ స్థాయికి మించి ఎడ్యుకేషన్ వ్యవస్థను నిర్వహించడం జరుగుతున్నది. మన దగ్గర ఉన్న ఉపాధ్యాయ అధ్యాపకులు మరియు అధ్యాపకునులు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం చాలా నాలెడ్జ్ కలిగినటువంటి క్వాలిఫైడ్ టీచర్స్. అందువల్ల క్రమశిక్షణతో కూడుకున్నటువంటి విద్యను అందించడం అనేది ఈ కాలంలో చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా పేరెంట్స్ను మరియు విద్యార్థులను కోఆర్డినేట్ చేసుకొని ఇదే ఆక్సిజన్గా భావించి ప్రత్యేకంగా నడపబడుతున్న మన మాతృశ్రీ విద్యా సంస్థలకు పట్టణ ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి మాతృశ్రీ తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.